ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం SEPTEMBER నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి 3 సూచనలు. ఈ నెల ఆగస్టు 31వ తారీఖు నుంచి SEPTEMBER 14 వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే 7వ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. 8వ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు 2 సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 8వ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. 4 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్. మనిషికి ఒక రిలీఫ్ అనేది కావాలి. ఎప్పుడు కూడా రొటీన్ లైఫ్ నుంచి బయటికి రావాలి. కొన్ని సందర్భాల్లో సక్సెస్ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఫెయిల్యూర్ ఉంటుంది, డిస్టర్బెన్సెస్ చాలా ఉంటూ ఉంటాయి. దేని నుంచి ఒక మార్పు కోరుకుంటూ ఉండాలి. మీరు మార్పు కోరుకునే సమయం ఎప్పుడు? రకరకాల ఒత్తిళ్ళు, తెలియని నిస్సహాయ స్థితి, నిర్లిప్తత, మన చేతిలో లేని దానికోసం మనం ఎక్కువ ఆరాటం పడి ఇబ్బంది పడి ఏమీ చేయనటువంటి స్థితి, దీనిని తప్పించుకోవడం కోసం మనసును తేలికపరుచుకునే ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నం చేయండి. కొంచెం విహారయాత్రలకు కానీ, చుట్టాలింటికి కానీ, తీర్థయాత్రలు కానీ, దేవతా దర్శనం కానీ ఏదైనా చేసుకోండి. మనసుని కొంచెం పక్కకు తీసుకురండి, రిఫ్రెష్ అయ్యే ప్రయత్నం చేయండి. రిఫ్రెష్ చేయించండి మనసుని తప్ప రొటీన్ లైఫ్లో కాకుండా ఆలోచించి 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 బుర్ర పాడు చేసుకోవడం కాకుండా కొంచెం బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. అది మీకు శ్రేయదాయకం. ఈ సమయంలో 4, 5, 6, 7 తారీఖుల్లో ఇలాంటి ప్రయత్నం ఏదైనా చేస్తే బాగుంటుంది. మనసును రిలాక్సేషన్ చేసుకోండి, అంతే. స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి ఈ సమయంలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of pentacles, present Eight of Pentacles, future, Magician. మీకు ఇదే చెప్తుంది. మీ పాస్ట్లో కొంత డిసప్పాయింట్మెంటు, మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి, ఒకటి అనుకుని ఇంకోలా జరుగుతూ ఉండడం, ఎవరిని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాము, ఎలా అర్థం చేసుకోవాలో తెలియని స్థితి. ప్రజెంట్లో ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, ఎవరిని ఎక్కువ పట్టించుకోవద్దు, ఎవరిని ఆలోచించద్దు. రెండో వారం బాగుంటుంది. మొదటి వారం కొంచెం డిస్టర్బ్డ్గా, కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, కొంచెం రిలాక్స్ అయ్యే ప్రయత్నం చేయాలి. ఫ్యూచర్ కార్డు బాగుంది, మెజిషియన్ బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జస్టిస్, సామాజికంగా ఎంపరర్. మీకు ఎందుకు ఇటువంటి కొంత స్ట్రెస్ బిల్డప్ అయ్యే అవకాశం ఉంటుంది అంటే, నేను అనుకున్నదే జరగాలి అనేటువంటి కొంత పట్టుదల, ఆ రకమైన ఆలోచన ధోరణి, దీని మూలంగా కొంత తెలియని ఇబ్బందులు, తెలియని ఒత్తిడి. కుటుంబ సభ్యులతో నేనే కరెక్ట్గా ఆలోచిస్తాను, నేనే కరెక్ట్గా చెప్తున్నాను, అందరూ నా గురించి ఆలోచించాలి ఇలాగ అనుకోవద్దు. ఎవరు పర్సనల్ లైఫ్ ఎవరిది వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ కాపురాలు, వాళ్ళ అత్తగారు మామగారు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వ్యవహారాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నారు, వేరే ఊళ్ళో ఎక్కడ ఉన్నారు, వాళ్ళ వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి. పొద్దున మధ్యాహ్నం సాయంత్రం నన్ను ఫోన్ చేసి పలకరించాలంటే పలకరించలేకపోవచ్చు. పలకరిస్తేనే ప్రేమ ఉన్నట్టుగా కాదు. ఈ రకంగా భావన చేయడం మూలంగా ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. సామాజికంగా కూడా అందరూ నన్ను గౌరవించాలి, నా వయసుకు గౌరవం ఇవ్వాలంటే ఒక్కొక్కసారి ఎవరి వల్ల వాళ్ళు ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి జీవితం ఎవరికి వాళ్ళకే స్పెండ్ చేసే అవకాశం లేదు. అందువల్ల ఇలాంటి భావన నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. ఇదే మీకు స్ట్రెస్ మేనేజ్మెంటు. రొటీన్ లైఫ్ నుంచి బయటికి రండి, వెళ్తే కొంత బాగుంటుంది. ఎవరిని ఎక్కువ ఏది ఆశించద్దు, ఎవరి మీద ఎక్కువ మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని అనుకోవద్దు ఈ 15 రోజుల కాలం కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి గౌరవప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా 10వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అప్పటిదాకా కొంత ఒత్తిడి, కొంత తెలియని స్ట్రెస్ బిల్డప్ అవుతూ ఉంటుంది. తర్వాత బాగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ సోర్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. రెఫరెన్స్లో కానీ ఇంత ముందర మీరు ఏదైనా అప్లై చేసి ఏదైనా ఇంటర్వ్యూ అది అయ్యండి, అది పెండింగ్లో ఉండిపోతే ఫాలోఅప్ చేయడం మూలంగా, రెగ్యులర్ ఫాలోఅప్ చేయడం మూలంగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పాత రెఫరెన్స్ పాత కంపెనీలో ట్రై చేసినా కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. ఎవరిని గవర్నమెంట్ జాబ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవి రాసినట్లయితే వాళ్ళకి సక్సెస్ఫుల్గా వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్స్ మొదటి వారం జాగ్రత్తగా ఉండండి, రెండో వారం పర్వాలేదు. మోసపోయే అవకాశం ఉంటుంది. కొంచెం ఫైనాన్షియల్ ఫ్రాడ్లో కానీ ఏమైనా మెటీరియల్ డిస్పాచ్ మెటీరియల్ కొంతమంది చూడండి, మీకు బియ్యం అది ఎక్స్పోర్ట్ చేస్తారు చాలామంది. మీకు గోదావరి జిల్లాల నుంచి దుబాయ్కి అదంతా గల్ఫ్ కంట్రీస్ బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తారు త్రూ కేరళ. ఈ కేరళ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ బియ్యం వెళ్ళిన తర్వాత లారీ లోడ్ తడిసిపోయిందని చెప్పి వాళ్ళు డబ్బులు ఇవ్వరు. కానీ బియ్యం బాగానే ఉంటుంది. ఇక్కడ కాకినాడలో ఈ మధ్యలో మీడియేటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దెబ్బతింటారు. అలా కోట్ల ఆస్తులు పోగడం వల్ల ఎంతోమంది నాకు తెలుసు. ఈ రకంగా మోసపోయే అవకాశం ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ హ్యాండ్స్, ఊహించని ఖర్చులు ఉంటాయి. ఇంకొకటి తీసుకుందాం, ఎందుకు వస్తాయి ఊహించని ఖర్చులు? ఎస్ ఆఫ్ కప్స్, ఏదో వస్తుందని ఇంకేదో చేయాలని ప్రయత్నం చేస్తారు. సపోజ్ ఒక ఇల్లు అమ్మి ఇంకో ఇల్లు కొనాలి, ఇంటికి అడ్వాన్స్ ఇచ్చేసారు, ఇల్లు అమ్ముడు అవ్వదు, ఆ అడ్వాన్స్ వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు ఎవ్వరు తొందరగా. ఇలాగా ఏదో చేపి ఇంకేదో అవుతూ ఉంటుంది. అందువల్ల ఓ చిట్టు వస్తుందని ఏదో మీరు ఇంకో కమిట్మెంట్ పెట్టుకుంటే చిట్టు రాకపోతే ఇబ్బంది పడతారు. ఈ రకంగా కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఊహించిన ఖర్చులు, ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్, ఏం ఇబ్బంది రాదు, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ కప్స్, మీరు చేసిన పని, చేస్తున్న పని, ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో మీరు చేస్తున్న ఆలోచన విధానం ఒకసారి ఆలోచించుకోండి, రైటా రాంగా. ఎందుకంటే అందరూ ఎప్పుడు తప్పులు చేయరు, అందరూ కరెక్ట్గా కూడా ఉండరు. ఆత్మవిమర్శ చేసుకోవాలి. తప్పు అయితే ఎస్ నేను తప్పు చేసి చెప్పి బయట చెప్పక్కర్లేదు, మనం మనం కరెక్షన్ చేసుకోవాలి. మనం కరెక్ట్ అయితే ఇబ్బంది లేదు. ఈ రకంగా జాగ్రత్తగా చూసుకోవాలి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్, మగవారికి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఎవరు, ఎందువల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. సమాజం యొక్క రీతి, సమాజం యొక్క పద్ధతి తెలుస్తూ ఉంటుంది. ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో మీకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ప్రయత్నాలు మీరు కొంచెం టెక్నికల్గా మీరు సామధాన భేదండోపాయాలన్నీ ఉపయోగించి మీరు ప్రయత్నం చేయాలి. అలాగే వేరే వాళ్ళ విషయం మీరు తలదోచకుండా ఉండడం మంచిది. ఆడవారు బాగుంటుంది, కొత్తగా వెళ్ళిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఉద్యోగంలో వాటి డెవలప్మెంట్స్ ఉంటాయి, ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలను సర్దుకుంటారు, రియలైజ్ అవుతారు, మార్పులు బాగానే ఉంటాయి. సంతానపరంగా ఊహించని చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇందాక మీకు ఆర్థికమైన విషయాలు ఊహించని ఖర్చులు ఏవో వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, ఆ సంతానపరంగా కనబడుతోంది. సంతానపరంగా ఊహించని చిక్కులు, ఖర్చులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీరు ఒకలాగా అనుకుంటే ఇంకొకలాగా ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ఈ రకమైన పరిస్థితి ఉంటుంది. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఇబ్బందులు లేవు, బాగానే ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వారికి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫాంట్, కృతి మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, అశ్విని నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, ప్రశాంతంగా జీవితం ఉంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ఇబ్బందులు ఏమి ఉండవు, హ్యాపీగా లైఫ్ ఉంటుంది. భరణి వాళ్ళకి మీకు రెండో వారం అంతా అనుకూలంగా ఉంటుంది. మొదటి వారం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, రెండో వారం బాగుంటుంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. తొందరపడకుండా నిదానంగా మాట్లాడడం, ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయడం ప్రాక్టీస్ చేయాలి. ఈ సమయంలో మీరు మీ గౌరవభంగం కలగకుండా చూసుకోండి. కృతికా నక్షత్రం మొదటి పాదం వల్ల కొంత ఇబ్బందులు ఉంటాయి. మనసు గాయపడే సంఘటనలు, ఈ చెప్పిన 7 పాయింట్లు కొన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కృతిక వాళ్ళకు ఉంటాయి. మనసు గాయపడే సంఘటనలు, అవమానాలు ఇలాంటివి కొన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం చికాకులతో కూడిన వ్యవహారంగా ఉంటుంది. 15 రోజులు కూడా జాగ్రత్తగా ఉండండి. దేంట్లో కూడా అనవసర మాటలు మాట్లాడద్దు. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Four of swords, దుర్గాదేవిని ఆరాధన చేసుకోండి, చండి హోమం చేయించుకోండి, చండి మూలమంత్రం హోమం చేయించుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, కులదేవత పూజ చేసుకోండి, నిత్య పూజ చేసుకోండి చాలు. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ సోర్డ్స్, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, నవగ్రహాలు హోమం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రంగా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది. 8వ తారీఖు పరిహారాలు జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఆ రోజు గ్రహణ పరిహారం, మహాలక్ష్మి హోమం అన్నీ జరుగుతాయి, చూడండి. శుభం భూయాత్.